అందరికీ నమస్కారం. యూట్యూబ్ చూస్తున్నటువంటి, మన ఛానల్ చూస్తున్నటువంటి వ్యక్తులకి, ఇంకా అనేక మందికి రేపు రాబోయేటువంటి 7వ తేదీ పౌర్ణిమ రోజున, అనగా రాఖీ పౌర్ణమి రోజున, జంధ్యాల పౌర్ణమి రోజున మనకి చంద్రగ్రహణం ఉన్న విషయాలు అందరికీ తెలుసు. చూడామణి నామక అర్ధాల్పగ్రస గ్రహణం ఉంటుంది. అనగా దాదాపుగా 35% మనకి గ్రహణం యొక్క ప్రభావం మన మీద ఉంటుంది, మన ప్రజల మీద, మన దేశం మీద. అంటే అటువంటి గ్రహణం అనేది కొంతమందికి సానుకూలంగాను కొంతమందికి ప్రతికూలంగా ఉండే అవకాశం ఉంటుంది. గ్రహణ సమయంలో ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు అనే విషయంలో ధర్మశాస్త్రం అనేక రకాలుగా చెప్పబడింది మనకి. కాకపోతే కొన్ని విషయాలు మీకు చెప్తాను నేను. ఈ గ్రహణ సమయంలో దాదాపుగా గ్రహణానికి మధ్యకాలానికి 6 గంటల ముందు, 6 గంటల తర్వాత ఈ గ్రహణం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఏమిటి గ్రహణం యొక్క ప్రభావం ఏంటంటే, రెండు గ్రహాల మధ్య చంద్రుడు కానీ సూర్యుడు కానీ అడ్డగించినప్పుడు మనకున్నటువంటి కాంతి రేఖలు, సూర్యకాంతి కానీ చంద్రకాంతి కానీ మన మీద ప్రసరణ జరిగినప్పుడు కొన్ని ఇబ్బందికరమైనటువంటి వాయువులన్నీ కూడా అక్కడి నుంచి ఉద్భవించి వేరే గ్రహాల నుంచి వచ్చేటువంటి ఈ వాయువులు మనిషి మీద కానీ ప్రాణకోటి మీద కానీ ఇబ్బంది కలిగించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది సైన్స్ కూడా ప్రూవ్ చేయబడింది. కానీ కొంతమంది సైంటిస్టులు గ్రహణం అలాంటివి ఏం లేవు, భోంచేయచ్చు, తినొచ్చు అని చెప్తుంటారు. అది వేరే విషయం, అది పక్కన పెడదాం, కాంట్రవర్సీ కొద్దు మనం. ఈ వేరే గ్రహాల నుంచి వచ్చేటువంటి వాయు సంబంధమైనటువంటి గాలుల వల్ల, వాయు సంబంధ కిరణాల వల్ల ఇతర గ్రహాల యొక్క నెగిటివిటీ మన మీద, ప్రాణకోటి మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సూర్యకాంతి, చంద్రకాంతి మానవ కోటి పైన పడనంత వరకు పడనప్పుడు కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆ సమయంలో మన జీవనాడులలో కొంత వ్యతిరేకత ఏర్పడుతుంది, మన జీవనాడుల పైన వ్యతిరేకత ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆ వ్యతిరేకత వల్ల ఏమవుతుంది, మనం ఆ గ్రహణ సమయంలో అంటే 6 గంటల నుంచి 6 గంటల చివరి వరకు దాదాపుగా 12 గంటల నిడివి మనం భోజనాదులు, ఏదైనా పదార్థాలు తినడం వల్ల జీర్ణ ప్రక్రియలో ఇబ్బంది పడే అవకాశం, అంటే ఘన పదార్థం అంతా కూడా జీర్ణం అవ్వడానికి కనీసం 4 గంటల నుంచి 6 గంటల 30 నిమిషాలు పడుతున్న విషయం సైన్స్ చెప్తోంది. అటువంటి సమయంలో అంటే గ్రహణ శూల మధ్య నుంచి 6 గంటల ముందు 6 గంటల తదుపరి వరకు కూడా ఈ పదార్థము, ఘన పదార్థము జీర్ణం అవ్వడానికి కొంత అవరోధంగా ఏర్పడేటువంటి సూర్యకిరణాలు కానీ చంద్రకిరణాలు కానీ మన మీద ప్రసరించకపోవటం వల్ల వచ్చినటువంటి ఇబ్బందుల వల్ల మనం తిన్న పదార్థము ఆరగించబడదు, అనగా జీర్ణించబడదు. దానివల్ల అనారోగ్యం వస్తోంది, మలబద్ధకం ఏర్పడుతోంది, నేత్ర సమస్యలు ఏర్పడతాయి, శిరోవేదన ఏర్పడుతోంది, అనేక రకాలుగా ఉండేటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి గ్రహణానికి 6 గంటల ముందు 6 గంటల వరకు కూడా ఎటువంటి పదార్థాన్ని, ఘన పదార్థాన్ని స్వీకరించకపోవడమే మంచిది అనే విషయాన్ని గుర్తించండి. అలాగే తీవ్రమైనటువంటి ఈ యొక్క అలజడి వల్ల, అంటే చంద్రుడు భూమికి ఇతర గ్రహాలకి అడ్డంగా వచ్చినప్పుడు ఏర్పడేటువంటి ఈ గ్రహణం వల్ల ఈ గ్రహణ సమయంలో మనం ఏదైనా పుచ్చుకున్నట్టయితే తీవ్రమైనటువంటి వికారం, అంటే కడుపులో ఉన్నటువంటి వికారం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆ సమయంలో తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు ఉంటాయి. ఉదాహరణకి సముద్రం దగ్గర వెళ్ళి చూసినట్టయితే ఉట్టి పౌర్ణమి రోజున, ఉట్టి అమావాస్య రోజున సముద్రంలో అలలు ఎక్కువగా ఉంటాయి. ఏమిటి? రెండు గ్రహాల మధ్యలో ఉన్నటువంటి ఆకర్షణ శక్తి రెండు కూడా లాగుతున్నప్పుడు ఈ అలలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అమావాస్య రోజున కానీ పౌర్ణమి రోజున కానీ సముద్రం దగ్గరికి వెళ్ళకూడదని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. అటువంటి సమయంలో గ్రహణ సమయంలో తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. అంటే గ్రహాలు నీటిని ఎక్కువగా లాగించే ప్రయత్నం చేస్తాయి. మన జీవనాడి కూడా 89% నీటితో నిండి ఉంటుంది కాబట్టి మనకు కూడా ఆ ప్రభావం మన మీద ఉంటుంది. కాబట్టి గ్రహణ సమయంలో జల పదార్థం కూడా తీసుకోకపోవడమే చాలా మంచిది. మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతాం. డైటింగ్ చేయండి, దానివల్ల ఎటువంటి నష్టం లేదన్న విషయాన్ని గుర్తించండి. అందరికీ మరోసారి నమస్కారం. పదే పదే చెప్తున్నాను, మీకు గుర్తు చేస్తున్నాను అంతే. నేను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తొందరగా అందరికీ అతి తొందరగా చేరువైంది, ఇంకా చాలామందికి చేరువాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ద్వారా మీ వాట్సాప్, మీ Twitter, మీ ఫేస్బుక్ ద్వారా అనేక మందికి ఈ సమాచారాన్ని పంపించండి. అనేక విధాలుగా దీన్ని సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి మంచి మంచి విషయాలని పెంపొందించేటువంటి అవకాశాన్ని నాకు కలిగిస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ మీ కిరణ్ శర్మ.